నమస్తే, కిరణ్ టీవీకి స్వాగతం. నేను దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కిరణ్ తుమ్మల గారు. కిరణ్ గారు నమస్తే అండి.
నమస్తే దిలీప్ గారు.
Allu Arjun, iconic star Allu Arjun పై Iconic star చాలా కొన్ని రూమర్స్ అయితే వినబడుతున్నాయి మనకి.
Stylish star, iconic star.
ఆయన పిఆర్ విభాగంకి సంబంధించి కొన్ని వార్తలు అయితే కొన్ని బయటకు వస్తున్నాయి, ఏదో కొన్ని కొన్ని విషయాలపై ఏంటని. అసలు ఎప్పుడు లేనిది వార్త సడన్గా తెర మీదకి ఎందుకు వచ్చింది, అసలు ఏం జరిగింది ఏంటంటారు?
సార్, ఇప్పుడు హీరోలు, ఒకప్పుడు హీరోలను మనం చూసాం, సింపుల్గా ఉండేవాళ్ళు. ప్రజలకు 100 రోజుల ఫంక్షన్ జరిగితే ప్రజలకు కనిపించేవాళ్ళు. ప్లస్ వాళ్ళ పబ్లిసిటీ ఏంటి, ఓన్లీ పోస్టర్లు ఉండేటివి.
అవును,
అంతకుమించి పబ్లిసిటీ ఉండేదే పాత రోజుల్లో.
లేవు లేవు.
కానీ ఇప్పుడు ఏమైందంటే హీరోలు ఒక దేవుళ్ళలాగా ఫీల్ అయిపోతున్నారు. మనం చూస్తున్నాం కదా, ఈ అభిమానులు తొక్కిసలాట చేసుకొని చనిపోయినా కూడా హీరోల్ని పిచ్చిగా అభిమానించడంలో తప్పులేదు, పిచ్చిగా అభిమానించడం తప్పు.
అవునవును, హద్దులు మీ హద్దులు దాటకూడదు.
అంటే వాళ్ళ ప్రాణాలను తాకట్టు పెట్టడం, అవసరమైతే వాళ్ళ ఇంట్లో డబ్బుల్ని, తల్లిదండ్రులు సంపాదించిన డబ్బును కూడా తీసుకెళ్ళి తాకట్టు పెట్టడం, ఇవన్నీ చూసి వాళ్ళు ఇది మనము దేవుళ్ళు అయిపోయామనుకుంటున్నారు హీరోలు.
అదే
వీళ్ళు ఈ జనాల సందోహం, వాళ్ళు ఏం చేసినా వాళ్ళకి సపోర్ట్ చేయడం, వాళ్ళ వెనకల పరిగెత్తడం, అసలు మేమున్నామని చెప్పడం, చొక్కాలు చేసుకోవడం, మితిమీరిన చెయ్యి ఇంకేమైనా దీన్ని చూసి వాళ్ళకి ఏమనిపిస్తుందంటే, మేము అంటే నీలినక్క కథ ఉంది కదా, బ్లూ ఫాక్స్, ఆ కథలాగా వీళ్ళు మేము దేవుళ్ళు అయిపోయినాం అనుకుంటున్నారు.
కొంతమంది చేయి కోసుకొని రక్తం కూడా పెట్టుకుంటారు. అవును అవును, నీళ్ళు కదా,
అంటే ఇప్పుడు మనకు వచ్చిన వార్త ఏదైందంటే, అల్లు అర్జున్ ఐకాన్ స్టార్ది, ఇప్పుడు ఆయన సూపర్ స్టార్, అసలు చాలా క్రేజ్ పెరిగింది after Pushpa, pan India star after Pushpa, Pushpa 2.
pan India star ఏమో వచ్చింది 2.
ఆయన హిట్లు ఎట్లా పెరుగుతుంటే, ఒకప్పుడు అల్లు అర్జున్ మన తెలుగు అబ్బాయిలాగా ఫంక్షన్లకు వస్తున్నా కూడా మనకు అర్థమవుతుంది అల్లు అర్జున్ తెలుగు కుర్రాళ్ళలాగే ఉండేవాడు, తప్పులే ఉండేవాడు.
అవును, మనలో ఒకళ్ళలా ఉండేవాడు.
సరే, మార్పులు తప్పులేదండి సార్, ప్రోటోకాల్ నువ్వు చేస్తున్న దాని ప్రకారం, వస్తున్న మార్పు ప్రకారం నీ డ్రెస్సింగ్ కానీ ఎవరిథింగ్ కానీ మార్చుకోవచ్చు.
మార్చుకోవచ్చు.
కానీ ఇప్పుడు మొన్న నాకు ఇంటర్వ్యూలో అనిల్ బార్వా అనే అమ్మాయి అనిల్, సారీ సబ్జెక్టివ్ కరెక్షన్, పేరు తనది గుర్తు రావట్లేదు నాకు.
సబ్జెక్ట్ రిపీట్. ప్రముఖ స్ట్రాటజిస్ట్ ఆవిడ.
తను ఒక యాడ్ షూటింగ్లో ఈ అల్లు అర్జున్ను కలవడం జరిగింది. కలిసే ముందు వాళ్ళ పిఆర్ టీమ్ ఒక లిస్ట్ ఇచ్చిందంట. అంటే ఈమె లిస్ట్ కలిసే ముందు అల్లు అర్జున్తో ఎలా ప్రవర్తించాలి, ఐ కాంటాక్ట్ చేయొద్దు, షేక్ హ్యాండ్ ఇవ్వద్దు, మొబైల్ రింగ్ పెట్టుకోవద్దు,
లిస్ట్.
ఇలాంటివి చాలా రూల్స్ ఎట్లా ప్రవర్తించాలి, ఒక మనిషిని కలిసి ఇన్ని రూల్స్ పెట్టారు. ఆ అమ్మాయి వండర్ అయింది. వండర్ మీన్స్ అసలు ఇట్లా ఇట్లా ఉంటాయా అనేది. ఇదంతా అల్లు అర్జున్ పిఆర్ టీం చేసిన పని.
అది
పిఆర్ టీము ఆంక్షలు పెడుతోంది. అతను ఒక రాజకుమారుడిలాగా, ఒక కింగ్ లాగా ఎంట్రీ ఇస్తాడు. ఆయనతో అట్లా చూసి, అంటే ఇప్పుడు మీకు మోనోపోలీస్ ఉంటారు కొంతమంది రాజ్యంలో, కిమ్ లాంటి వాళ్ళు, రాజులు ఎట్లుంటారు, మోనోపోలీ ప్రజలు అట్లుండాలి.
కిమ్ లాంటి వాళ్ళు ఉంటారా? ఇంకా మోనార్క్లా ఫీల్ అయిపోతారు.
ఇదే ఇట్లా ఇట్లా పోతుంటారు వీళ్ళంతే. ఇట్లా అంటుంటే వాళ్ళు అసలు తల కూడా ఎత్తకూడదు. కొన్ని సినిమాల్లో చూసాం మనం, తల కూడా ఎత్తి చూడకూడదు.
అవును
ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారి సినిమాలో ఈ మధ్యలో వీరమల్లులో మనం చూసాం, వాళ్ళు తల కూడా ఎత్తకూడదు.
అవును, ఎత్తకూడదు.
పవన్ కళ్యాణ్ గారు తల ఎత్తిస్తాడు పవన్ కళ్యాణ్.
అవును,
అలాగే ఇప్పుడు అల్లు అర్జున్ గారు పెట్టుకున్నారనేది ఇప్పుడు టీం కథనం వచ్చింది.
అది
కానీ అది నిజంగా చెప్తుందా మరి ఏంటా, నిప్పులేందే పొగ రాదు మనం అనుకుందాం. వాళ్ళు దీంట్లో రెండు రకాలండి. ఇప్పుడు వాళ్ళు బాలీవుడ్కి సంబంధించిన వాళ్ళు, హాలీవుడ్ హవా నడుస్తుంది. కేజీఎఫ్ కానీ, ట్రిపుల్ ఆర్ కానీ, బాహుబలి సిరీస్ కానీ, కాంతారా కానీ, ఇవన్నీ మన సినిమాలు ఒకదానికి మించి ఒకటి హిట్ అవుతున్నాయి. అక్కడ నార్త్ మన సౌత్ హీరోలు బాగా ఇస్తున్నారు.
అవును.
ఇది కూడా ఏమన్నా నచ్చక ఇలాంటి ప్రచారం చేస్తున్నారా? ఎగ్జాంపుల్ ఎందుకంటే మన కాంతారా సినిమా ఈ మధ్యలో దురంధర్ హీరో ఉన్నారు ఎవరు, రణవీర్ సింగ్ ఒక ఇంటర్వ్యూలో కొంచెం వెటకారం చేశారు కాంతారా హీరోని.
రణవీర్ సింగ్.
అతను సినిమాలో అరుస్తాడా అని అతను దాన్ని ఇమిటేట్ చేశాడు.
ఓ అని. అవును,
తర్వాత క్షమాపణ చెప్పాడు అనుకోండి. అంటే ఈ విషయం నీకు ఏం తెలియజేస్తుంది, వాళ్ళ యొక్క మన వాళ్ళని జీర్ణించుకోలేకపోతున్నారు. దీంతోపాటు ఆయన వైఫ్ దీపికా పదుకొనే ఉంది. దీపికా పదుకొనే సేమ్ తను సౌత్ అమ్మాయి అయింది కూడా మన తెలుగు సినిమాలకు కల్కికి తను ఏం ఆంక్షలు పెట్టిందో తెలుసు మనకు.
కల్కి.
ఎంతమంది రాజమౌళి వద్దనుకున్నారు, అలా చేసింది. దాంతోపాటు కర్ణాటకలో ఇప్పుడు ఇంకో వివాదం కూడా ఉంది సినిమా స్టార్లది. తమన్నాని మైసూర్ శాండిల్ సోపుకి బ్రాండ్ అంబాసిడర్గా తీసుకున్నారని మన కన్నడ అమ్మాయిని ఎందుకు తీసుకోలేదు అని ఒక వివాదం కూడా నడుస్తుంది. మన కన్నడ అమ్మాయి దీపికా పదుకొనే కన్నడ అమ్మాయి, నలుగురు ఉన్నారు వాళ్ళు మంచి సూపర్ స్టార్. మరి దీపికా పదుకొనే తెలుగు సౌత్ వాళ్ళతో ఎలా ప్రవర్తిస్తుంది?
అవును
ఇక్కడ చేస్తుంది సినిమాలతో, కన్నడ హీరోలతో చేస్తుంది దీపికా పదుకొనే? తమన్నా వచ్చి చేస్తుంది కదా.
అవును
వాళ్ళు ఆలోచించాలి, వాళ్ళు కూడా
అవును, ఎవరు చేస్తున్నారు, ఎవరు సపోర్ట్గా నిలబడుతున్నారు అనేది
ఎవరు చేస్తున్నారు. ఇక్కడ బ్రాండ్ అంబాసిడర్ అనేది గవర్నమెంట్ ఇష్టం, ఎందుకు ఇచ్చారు, దానికి ప్రమాణాలు ఉంటాయి. దానికి నువ్వు ఫీలింగ్ తెచ్చినప్పుడు ఇప్పుడు వాళ్ళు ఎవరైతే వాళ్ళ నలుగురు అక్కడ కన్నడ హీరోలతో చేస్తున్నారో చేయలేదు కదా, మరి అవన్నీ ఆలోచించుకోవాలి.
చేయలే.
కమింగ్ the point, Allu Arjun చూస్తే ఇలాంటి ఆంక్షలు పెట్టుకుంటే ఆల్రెడీ అల్లు అర్జున్ గారు ఒక థియేటర్లో తొక్కిసలాటలో
సంధ్యా థియేటర్, ఆర్టీసీ క్రాస్.
ఒక లేడీ చనిపోయి ఒక బాబు కోమాలో ఉండి వాళ్ళ ఫ్యామిలీ అస్తవ్యస్తమై జైలుకి కూడా వెళ్ళొచ్చి ఉన్నాడు.
అవును.
కాబట్టి ఇప్పుడు ఆయన నడక అది దాంట్లో నుంచి ఒక పాఠం తీసుకోవాలి. మన పెద్ద హీరోలు ఎంతమంది ఉన్నారు అసలు?
చాలామంది ఉన్నారు.
మీరు బాలకృష్ణ, చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని తీసుకుంటే చాలా వాళ్ళు సిగ్గుపడి మొహమాటంగా ఉంటారు.
చిరంజీవి, వెంకటేష్. హ్మ్.
వీళ్ళు ఇప్పుడు ఏమవుతున్నారు, పిఆర్ టీము ఇంకా బ్రాండింగ్ పెంచుకోవడానికి పెంచుకోవచ్చులే కానీ కృతకంగా చేయదు కదా.
హద్దులు దాటుతున్నారు.
వద్దులు నువ్వు అది ఎవరికి ఉండే వేరే దేశానికి వేరే ఏదో కొంతవరకు ప్రోటోకాలు బౌన్సర్లు పెట్టుకోవడం అవి చేయొచ్చు. లేనివి తీసుకొని వస్తే నువ్వు దూరం అవుతున్నట్లు, ప్రేక్షకులకు దగ్గర అవుతున్నట్లు కాదు. నీ పిఆర్ టీము, మీ రూల్స్ స్ట్రాటజిక్ అంటే ఇట్లే నడవాలి, హీరో ఇట్లే రావాలి, హీరో ఒక్కడే ఉండాలి స్టేజ్ పైన, ఇంకోరు ఉండొద్దు.
హ్మ్.
స్టైల్, నడిచే స్టైల్ కూడా వేరుగా ఉంటుంది.
హ్మ్.
పుష్ప 1, పుష్ప 2 చూడండి వాళ్ళ పబ్లిక్ ఇది అనేది.
అవునవును.
ఇప్పుడు అల్లు అర్జున్ ఇంతకుముందు మనకు కనిపించాడు ఇంట్లో పిల్లలతో, ఇప్పుడు అవన్నీ లేవు. ఇప్పుడంతా ఆకాశంలో వెళ్ళిపోయాడు, అంటే దేవుళ్ళగా పైన వెళ్ళిపోయాడు. కాబట్టి ఇలాంటి రూల్స్ పెట్టుకొని హీరోలు, ముఖ్యంగా ప్రేక్షకులు చూసే ప్రేక్షకులకి హీరోలను వాళ్ళ ఒక ఇప్పటికైనా హీరోల్ని హీరోలుగా చూడండి, సినిమా చూడండి.
అంతే.
వాళ్ళని పైకి ఎక్కించేసి మీద పడి ఏదో పడితే వాళ్ళకి ఇలాంటివే చేసుకుంటారు వాళ్ళు.
అంటే ఏం నేర్చుకోవాలో అది నేర్చుకోవాలి. ఎక్కడుండాలో అక్కడుండాలి. ఎంతలో ఉంచాలో అంతలో ఉంచాలి.
సినిమా చూడు, సినిమా చూడు, సినిమా చూడి అభిమానించు, అభిమానించు, కనిపిస్తే నమస్కారం పెట్టు, నీ అభిమాన హీరో సినిమాకి వెళ్ళి పూలు జల్లు, అంతవరకే.
బస్. అంతే.
పిచ్చిగా వెంటబడి మీటింగుల్లోకి వెళ్ళి తొక్కిసలాట్లు జరిపించుకొని యాక్సిడెంట్లు చేసుకుని వాళ్ళు ఏమనుకుంటున్నారు, మేము ఎక్కడికో వెళ్ళిపోయాం, అసలు మేము వీళ్ళ దేవుడు అయిపోయాం వీళ్ళకని ధ్యాసలో ఉండి ఇట్లాంటి పిచ్చి పిచ్చి రూల్స్ పెట్టుకుంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు, కానీ నిజంగా ఇది నార్త్లో బాలీవుడ్లో ఉండేది ఇలాంటి రూల్స్.
అవును. అవునండి. అవును.
వాళ్ళకు మన వాళ్ళు ఇప్పుడు సౌత్ వాళ్ళు వస్తుంటే వాళ్ళకు కంటగింపుగా ఉంది, జీర్ణించుకోలేకపోతున్నారు.
జీర్ణించుకోలేము.
అట్ the same time మన వాళ్ళు ఇంకా ఇలాంటి రూల్స్ పెట్టి ఇంకా హై ఎండ్ చేస్తున్నారు మన వాళ్ళు.
హ్మ్.
కాబట్టి అల్లు అర్జున్ గారు ఇలాంటి రూల్స్ పెట్టుకుంటే ఒకవేళ కొంతవరకు కొన్ని చోట్ల కొన్ని అఫీషియల్ ఫంక్షన్లో పెట్టుకోవచ్చు, కానీ అసలు ఐ కాంటాక్ట్ ఇవ్వద్దు, షేక్ హ్యాండ్ ఇవ్వద్దు, ఫోను స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకోండి, దూరంగా కూర్చోండి.
ఇంకెందుకు కలవడం వ్యక్తిని? ఇంక వ్యక్తిని కలవడం ఎందుకు?
ఇంకా ఏముంటుంది అసలు? దేశాది ప్రధానమంత్రి గారే దగ్గరకు వచ్చి నమస్కారం ఇట్లా పెడతారు మనుషులకి.
అవును. అవును.
నువ్వెంత, నువ్వు ఎక్కడున్నావు, నువ్వు మామూలు హీరో అంతే, మేము డబ్బులు ఇస్తే నీ సినిమా ఎంటర్టైనర్ నువ్వు జస్ట్.
అంతే. ఆడుతుంది. మాకు ఎంటర్‌టైన్‌మెంట్ ఇచ్చేవాళ్ళు.
సరే, నీ బ్రాండ్ పెంచుకోవడానికి, నీ ఇమేజ్ పెంచుకోవడానికి చేసుకోవచ్చు, మార్కెట్ చేసుకోవచ్చు.
మార్కెటింగ్ చేసుకోవచ్చు.
కానీ ఈ క్లోజ్ సర్కిల్లో వచ్చిన వాళ్ళకు కూడా నువ్వు ఇలాంటివి పెట్టి ఈరోజు బయటకు వచ్చి ఇంకా ఏమేమి బయటకు వస్తాయో కొన్నే తెలుసాయి.
ఇది మనకు కొన్నే తెలిసే విషయాలు. ఇంకో విషయం చూడండి, గతంలో కూడా మహేష్ బాబు గారి అభిమాని ఒక అతను మనం కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది. అతని కారు చలానాకి ఎంతున్నా కూడా కట్టేశారంట ఒకప్పుడు. గుర్తుందా మీకు? ఒక 2, 3 నెలల క్రితం.
మహేష్ బాబు గారు చాలా సింపుల్గా ఉంటారండి. మొన్న కూడా అతను ఒక ఫంక్షన్ చేశారు ఎద్దు పైన, అదే వచ్చేది.
ఎద్దుపైన. అవును.
నాకు తెలిసి మహేష్ బాబుకి అలాంటివి నచ్చవు.
వారణాసి. నచ్చవు.
రాజమౌళి హైప్ రావాల సినిమా అని ఇలాంటివన్నీ ఫస్ట్లో నుంచి చేస్తున్నాడు ఆయన. మహేష్ బాబుకు అలాంటివి కూడా నచ్చవు. ఆయన సింపుల్గా సినిమా చేసుకుని ఇంటికి వెళ్ళి ఫ్యామిలీ మ్యాన్
అంటే ఎందుకన్నానంటే ఇలాంటి అభిమానులు ఉన్నారని చెప్తున్నాను నేను.
చెప్తున్నాను. అవునవును, కరెక్టే కరెక్టే. కాబట్టి
అంటే చలానా కట్టేసి వాళ్ళకి రక్త సింధు ఏకంగా చేయి కోసుకొని రక్తంతో పెట్టేస్తున్నారండి అసలు.
చలానా ఏంటి, అవసరమైతే డబ్బులు ఇమ్మన్నా కూడా ఇస్తారు హీరోలకి, అమ్మేసి ఇచ్చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
ఇస్తారు.
చూసాం మన సినిమాలు, సినిమా ఆడించడానికి ఫ్యాన్స్ సొంత డబ్బులు పెట్టుకొని ఫ్లాప్ అయిన సినిమాలు కూడా ఆడిస్తుంటారు.
అవును.
అంటే అంత పిచ్చి, దాన్ని వాళ్ళు హీరోలు తలకెక్కించుకున్నారు.
అది.
ఇప్పుడు ఎన్టీఆర్ గారిని చూసాం, ఏఎన్ఆర్ని చూసాం, వాళ్ళందరినీ చూసాం.
ఏఎన్ఆర్, కృష్ణ
వాళ్ళు ఎంత సూపర్ స్టార్ అనిపించారో ప్రజల కోసం చేయడానికి అంతే ముందుకు వచ్చారు వాళ్ళు.
ముందుకొచ్చారు.
వీళ్ళు ఏం చేస్తున్నారు అసలు?
అంటే సినిమాని సినిమాగా చూడట్లేదు వీళ్ళు.
సినిమాని సినిమాగా అదే ప్రజలకు తెలుసుకోవాలి వాళ్ళను దగ్గర. ఇప్పుడు అల్లు అర్జున్ కూడా ప్రజలు ఒక మూడ్ ఉంటుందండి, మైండ్ సెట్ ఒకటి ఉంటుంది ప్రజలకి. ఆ మైండ్ సెట్ ఆ మూడ్లో వాళ్ళ వాళ్ళ ఫిగర్ ఇంకోలాగా వాళ్ళకు వచ్చిందనుకో పతనం అవుతారు ఎంత పెద్ద హీరో అయినా. అది అల్లు అర్జున్ చేశారా మనకు తెలియదు, అమ్మాయి ఎవరో చెప్పింది, అమ్మాయి హైప్ అయ్యాక చెప్పిందా లేకపోతే ఏంటనేది. ఇంకా రాబోయే రోజుల్లో వీళ్ళ టీం అమ్మాయి పైన పరువు నష్టం దాబా కూడా వేస్తున్నారు. ఇంకొక ప్రకటన కూడా చేశారు, ఇది తప్పు, దీన్ని వైరల్ చేయకండి అని వాళ్ళ పిఆర్ టీము ఒకటి రిలీజ్ చేసింది. అయితే అల్లు అర్జున్ డైలాగులను కూడా వైసీపీ వాళ్ళు రప రప తగ్గేదిలా ఇవన్నీ పెట్టుకున్నారు.
రపరప తగ్గేదేలే.
ప్లస్ ఆయన చేసిన గతంలో చేసిన పుష్ప 1, పుష్ప 2లో కూడా చాలా పెద్ద దర్శకుడు సుకుమార్, దాంట్లో హీరోని దొంగగా మరి ఏం ఆయన ఇప్పుడు వరకు క్లారిటీ ఇవ్వలేదు.
అవును. అవును.
దొంగ హీరో, దొంగలు కొట్టుకొని పోవచ్చు, హీరోయిజం ఇవన్నీ అసలు దాంట్లోనే చూపించారు.
అంతే.
మరి అంటే వీళ్ళు ఇంకా డైరెక్టర్లు సందీప్ రెడ్డి వంగ కానీ వీళ్ళందరూ ఎలా ఎలా హీరోల్ని మళ్ళీ అంటే వైలెన్స్, సెక్స్ వైలెన్స్ వీటితో సినిమాలు అంటే బలహీనతల పైన వాళ్ళతో మాట్లాడితే ఏవో తెలివిగా ఆన్సర్లు ఇచ్చామనుకుంటున్నారు వాళ్ళు.
సెక్స్ బయట సమాజంలో జరిగేవి చెప్తానంటారు వాళ్ళు.
ఆ ఇంటర్వ్యూలో వాళ్ళు ఏమనుకున్నా సరే ఏదో చెప్తారు ఆన్సర్లు, వాళ్ళకి ఆన్సర్లు చెప్పి మేము గొప్ప వాళ్ళమని రామ్ గోపాల్ వర్మ వీళ్ళంతా అదే పనిలో ఉంటారు, ఈగో ఇష్టలు వీళ్ళంతా.
అదే
అంటే వీళ్ళు మన వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళకి చేత కాదు కాబట్టి ఇవన్నీ మాట్లాడుకుంటున్నారని మనల్ని అంటారు.
మనల్ని అంటారు.
సరే నీకు చేతనైంది, నీకు ఆ ప్లేస్ లేకున్నావు, నువ్వు ఏం నేర్పిస్తావు అంటే నేర్పిస్తే ఎవరు నేర్చుకోరు అంటున్నావు.
అది
వాళ్ళు అనే మాట ఏంటంటే మనల్ని తెలివి తక్కువ వాళ్ళు అనుకుంటారు. బట్ సమాజం ఇంకా ఇప్పటికీ ఫ్యామిలీతో సినిమా చూడాలి, చూస్తారా వాళ్ళ సినిమాలు?
చూడలేం.
చూడరు కదా, చూడలేం అసలు.
ఓటీటీలో ఇంట్లోనే చూడలేం,
ఇంట్లోనే చాలా కష్టంగా ఉంది చూడడం అంటే.
కష్టంగా ఉన్నాయి.
ఇప్పుడు ఈ మార్పులకి ఇంత విచ్చలవిడి తరడానికి స్వేచ్ఛ అని చెప్పి ఈ మధ్యలో శివాజీ అనసూయ కాన్సెప్ట్ కానీ ఇవన్నీ ఎందుకు వచ్చాయంటే ఇలాంటివే.
అదే.
కాబట్టి ఇప్పటికైనా హీరోలు, మనం పాత తరం హీరోలు ఎలా ఉన్నారు, పాత తరం ఏంది, ఇప్పుడు కూడా చిరంజీవి, బాలకృష్ణ గారు, వెంకటేష్, నాగార్జున గారు ఎలా ఉంటారు.
హుందాగా ఉన్నారు.
ఇతను ఏంటో మరి అల్లు అర్జున్ ఒక్క 2 సినిమాలకే ఇదయ్యారు. చూడాలి మరి ఇది ఎక్కడికి దారితీస్తుంది.
ఓకే. ధన్యవాదాలండి.
Thank you.
చూశారు కదా ఈ వీడియోపై మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలపండి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. కిరణ్ టీవీని చూస్తున్నానండి. నేను దిలీప్. Thank you.